Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఆయన మరొక కీలక ప్రకటన జారీ చేశారు. ఇప్పటికే రేషన్ కార్డుల పంపిణీని మొదలుపెట్టినటువంటి ఆయన మనకు కేవలం మంజూరు పత్రాలు మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ మంజూరు పత్రాల పంపిణీతో పాటుగా ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా రేపటి నుంచి, ఈ రోజు నుంచే మనకు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ రోజు నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ మొదలవుతుంది. అంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డుని ఇస్తారు. ఇప్పటి వరకు కూడా మంజూరు పత్రాలనే ఇచ్చారు. మరి మంజూరు పత్రాలతో పని కాదు, మరి రేషన్ కార్డు ఇవ్వాలి కాబట్టి లేట్ అయింది కాబట్టి టెండర్లో పిలిచి ప్రింటింగ్ ప్రక్రియ కొనసాగుతుండడం వల్ల లేట్ అవడంతో మనకి ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మరి రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డు ఉన్నటువంటి వారంతా కూడా మనకు ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే వచ్చే నెల 1 నుంచి కూడా వారికి రేషన్ పంపిణీ కూడా ఉంటుందని, సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తామని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి అనేక పథకాలను అమలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి తాజాగా మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ మరి ఈ పథకాలను అమలు చేసే విధంగా కూడా చర్యలు చేపడుతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారికి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, రేషన్ కార్డుదారులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ పథకాలు అమలు అవుతాయి, మరి కొత్త పథకాలను ఎలా అమలు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం, ఎవరికి అమలు చేస్తారు, ఎవరికి అమలు చేయరు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పథకాలను విడుదల చేసేది అంతా కూడా మీరు తెలుసుకోవాలంటే తెలుసుకోలేరు. ఎక్కడో న్యూస్ వస్తుంది, దాన్ని మీరు అదే పనిగా చూడాలంటే తెలియదు. నేను ఎప్పుడు కూడా మన ఛానల్ ద్వారా మీకు వచ్చేటువంటి న్యూస్ అంతా కూడా గ్యాదర్ చేసి మీకు ఒక వీడియో రూపంలో నేను మీకు అర్థమయ్యే విధంగా ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను అందిస్తూ ఉంటాను. మరి రేషన్ కార్డుకి సంబంధించి కొత్త రేషన్ కార్డుల పంపిణీతో పాటుగా ఈ పథకం అమలు కాబోతోంది కాబట్టి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా నేను ఇక్కడ కంప్లీట్గా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే 1 లేదా 2 నిమిషాలు వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, మరి వీడియోను లైక్ చేయట్లేదు. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కితే చాలు, మీరు వీడియోను లైక్ చేసినట్లు అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే మరింత మంది ఈ యొక్క ఏదైతే మనకు ఈ యొక్క పథకాల గురించి తెలుసుకోవచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని కూడా చూడండి. ఎవరైతే ఎదురుగా వీడియో చూస్తున్నారో వారంతా కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు MPH news channel ద్వారా నేను మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు జనవరిలోనే రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను ప్రారంభిస్తే మరి అప్పుడు కూడా మంజూరు పత్రాలే ఇచ్చారు. అంటే ఎవరికి కూడా కొత్త రేషన్ కార్డు పంపిణీ చేయలేదు, మంజూరు పత్రాలే ఇచ్చారు. మరి కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి నిరంతరం కూడా అవకాశం ఉంటుందని చెప్పారు. అంటే చివరి తేదీ అనేది ఏమీ లేదు, మీరు ఎప్పుడైనా సరే రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. చివరి తేదీ అనేది ఎటువంటిది లేదు, మీరు ఎనీ టైం మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే 365 రోజులు కూడా మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే రేషన్ కార్డులో పేర్లు యాడ్ చేసుకోవడానికి కానీ, రేషన్ కార్డు నుంచి పేర్లు డిలీట్ చేసుకోవడానికి కానీ, అందరూ ఒకే రేషన్ కార్డులో ఉంటే మీరు సపరేట్గా రేషన్ కార్డు తీసుకోవడానికి కానీ, వీటన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఈ విధంగా అవకాశం ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను ప్రారంభించినా కానీ మంజూరు పత్రాలు మాత్రమే ఇస్తూ వచ్చారు ఇప్పటి వరకు కూడా. మళ్ళీ కూడా తిరిగి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మధ్యలో ఆపేసింది ఈ మంజూరు పత్రాల పంపిణీని కూడా. మళ్ళీ గత 14వ తారీఖున, గత నెల 14వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు మళ్ళీ కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేశారు. అప్పుడు కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు, మనకు మంజూరు పత్రాలే ఇచ్చారు. మరి ఈ నిన్నటి వరకు కూడా మంజూరు పత్రాలే ఇచ్చారు. మరి ఈ రోజు నుంచి కూడా మనకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. అంటే స్మార్ట్ రేషన్ కార్డు, పేపర్ కాదండి, రేషన్ కార్డు ATM మాదిరి ఉంటుంది కార్డు. ఆ కార్డు అనేది మీకు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా కార్డును పంపిణీ చేసి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపడుతూ ఉన్నారు. మరి రేషన్ కార్డు వస్తే మీరు వివిధ పథకాలకు అప్లై చేసుకోవచ్చు. నేను గతంలో కూడా చెప్పాను చాలా వీడియోల్లో, ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, దానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా చెప్పాను. ముఖ్యంగా ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించింది మహిళలందరికీ కూడా. తర్వాత మనకు చూస్తే 0 కరెంటు బిల్లు గృహజ్యోతి కింద మీరు ఎవరైతే అద్దెంట్లో ఉన్నా సొంత ఇంట్లో ఉన్నా కానీ మీరందరూ కూడా ఈ సున్నా కరెంటు బిల్లుకు అప్లై చేసుకోవచ్చు. అంటే 200 యూనిట్ల లోపు కనుక మీకు కరెంటు బిల్లు వస్తే ప్రభుత్వానికి మీరు కరెంటు బిల్ అనేది చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. జీరో కరెంటు బిల్ అనేది మీకు జనరేట్ చేస్తారనమాట. మరి ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనేది కూడా నేను వీడియోస్ అయితే చేశాను. దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ మధ్యలో కొంతకాలం సర్వర్ ఇష్యూ వల్ల మనకి ఈ యొక్క పథకం అనేది ఇక్కడ ప్రజాపాలన దాంట్లో మనకు ఓపెన్ కాలేదు. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ అన్నీ కూడా సరిచేశారు. మరి జీరో కరెంటు బిల్లుకు కొత్తగా రేషన్ కార్డు కనుక ఈ రోజు నుంచి మీరు తీసుకుంటే ఈ సున్నా కరెంటు బిల్లు గృహజ్యోతి పథకానికి ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి రెండోది చూసుకుంటే మనకు 500 రూపాయల రాయితీ సిలిండర్. మరి 500 రూపాయల రాయితీ సిలిండర్ను బుక్ చేసుకుంటే ఉంటే కూడా ఇక్కడ మనకు 500 రూపాయల పైసలు అనేది సరిగ్గా పడట్లేదు, ఈ యొక్క రాయితీ సిలిండర్ మాకు అందడం లేదని చెప్పి చాలామంది ఫిర్యాదు చేశారు. మరి ప్రభుత్వం అటువంటి దాన్ని కూడా క్లియర్ చేసింది. మరి ఈ యొక్క 500 రూపాయల సిలిండర్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడైనా సరే మీరు సిలిండర్ రేటు ఎంతన్నా ఉంది కానీ, అంటే సిలిండర్ ధర 1000 రూపాయలు ఉన్నా 2000 ఉన్నా కానీ మీరు 500 రూపాయలకే సిలిండర్ అనేది తీసుకునే వెసులుబాటు అయితే ఉందన్నమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం మనకు ఈ 500 రూపాయల సిలిండర్కి సంబంధించి కూడా అప్లై చేసుకోమని చెప్పి కొత్త రేషన్ కార్డుదారులకు అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు ఈ సిలిండర్ పథకానికి కూడా అప్లై చేసుకోండి. మరి మొదటగా ఉచిత బస్సు ప్రయాణం మీకు అమలవుతుంది. అలాగే మనకు ఏదైతే మనకు సున్నా కరెంటు బిల్లు పథకం అమలవుతుంది కొత్త రేషన్ కార్డు వస్తే. అలాగే మనకు 500కే సిలిండర్ ఇస్తారు. మరి ఈ విధంగా అప్డేట్ అయితే ఇచ్చారు. మరి వీటితో పాటు అతి ముఖ్యమైనది రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేనటువంటి పేదవారు ఎవరైతే ఉన్నారో, అలాగే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకి యొక్క ఇళ్లను మంజూరు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇళ్లను మంజూరు చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా కూడా మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం కల్పించింది. దీనికి కరెక్ట్గా ఈ పథకానికి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది చాలా విలువ, అంటే రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి రేషన్ కార్డు ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. మరి రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు గమనించాలి. రేషన్ కార్డు ఉంటేనే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి రేషన్ కార్డు పొందిన తర్వాత మీరు ఏం చేస్తారంటే సొంత స్థలం కనుక ఉంటే L1కు దరఖాస్తు చేసుకోండి. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ప్రజాపాలన కౌంటర్స్ ఉంటాయి, మున్సిపల్ ఆఫీసులో కానీ ఎంపీడీఓ ఆఫీసుల్లో కానీ. అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది సమర్పించి L1 మీకు అర్హత సొంత స్థలం ఉండి మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటే ప్రభుత్వం 5 లక్షల రూపాయల పైసలు ఇస్తుంది. మరి దీనికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక రెండో చూసుకుంటే మనకు L2 అంటే సొంత ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో ఉంటూ కిరాయి కట్టుకుంటూ ఉంటే మీరు L2కు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇస్తారు. మరి దానికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ ఆల్రెడీ నేను ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది గత వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను. ఇక్కడ మనం కొంచెం టూకీగా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఈ విధంగా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా ఖచ్చితంగా మీరు ఈ విధంగా లబ్ధి అనేది పొందడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుని ఈ పథకాలు అమలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విషయాన్ని గుర్తించి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఎప్పటికైనా సరే మీకు ఇక్కడ ఇబ్బంది లేకుండా లబ్ధిని చేకూర్చడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఎవరు కూడా రేషన్ కార్డు ఉన్నవారు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పథకాలకు అప్లై చేసుకోండి. దీంతోపాటు నేను ముందు వీడియోలో చెప్పినట్లు మహాలక్ష్మి 2500 రూపాయల పథకం అమలు కాబోతుంది. ఇప్పటికే రైతులకు రైతు భరోసా ఇచ్చిండ్రు. మరి ఇట్లా అనేక రకాల పథకాలు అయితే వస్తాయి. ఎవరు కూడా కంగారు పడద్దు. రేషన్ కార్డులు అయితే ఈ రోజు నుంచి పంపిణీ చేస్తామన్నారు. మరి రేషన్ కార్డును అయితే ఖచ్చితంగా తీసుకోండి, కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకుని ఉంటే. అలాగే ఇంకా అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా కొత్తగా రేషన్ కార్డుకు అప్లై కూడా చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.